హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర చూస్తారా, మార్నింగ్ టైంలో అప్పుడు కిందింట్లో అండి పిచ్చుకలు గూడు తెచ్చి పెట్టాము. అక్కడ పక్కనే ధాన్యం కూడా పెట్టాము. ఇలా కట్టేసి వస్తాయి. రోజు పిచ్చుకలు వచ్చేవండి. రెండు పిచ్చుకలు వచ్చి రోజు తిని వెళ్ళేవి. సో గూట్లో కూడా బాగా ఉండేవండి. ఎండప్పుడు కూడా చక్కగా అరుచుకుంటూ ఉండేవి. చూడండి ఎలా చూస్తుందో, చాలా బాగుంది కదా ఇలాగా. మాకు ఎప్పుడు అరుస్తూ ఉండేవండి, కనిపించే బాగాను. అలాగే ఆ రోజు వచ్చి నేను బాబా పూజ చేసుకున్నాను. ఇంకా బాబా పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఆ రోజు. పెద్ద ఫోటోకి ఇలా దండ కట్టి పూజ చేసుకున్నాను. పులిహారను పరమాన్నము పొంగలి చేశాను. సో బాబా పూజ అయితే అలాగైపోయింది. ఇంకా మా ఊరు వెళ్ళి అభిషేకం అయితే చేసుకున్నామండి.
వరుణ్ కుమార్ నామధేయస్య ధర్మసందస్య శిల్పలతనందస్య తస్య శ్రీమాన్ శ్రీమాన్
బాబా అభిషేకం చేసుకున్నాము. అంటే గుడి వారసోత్సవం అనేసి వెళ్ళి అభిషేకం అయితే అక్కడ చేసాము.
రేఖసేనాందస్య తస్య శ్రీమాన్ శ్రీగోత్రస్య.
ఇంకా అన్నీ తీసుకెళ్ళాము. బాగా అభిషేకం అయితే చాలా బాగా చేసుకున్నాము అక్కడ. ఒక్కొక్కటి చెప్తుంటే ఒక్కొక్కటి చేసామండి. చూడండి మా బాబా ఎంత బాగున్నారో. మా బాబా అంటే కాదు, అంటే మా ఊర్లో చిన్నాన్నగారు కట్టించారు.
ఎక్కడ ఒకటే.
అందుకు ప్రతి ఇయర్ మేమే వెళ్తున్నాము.
మామూలు దొరకవా?
పిన్ని వాళ్ళు రావడానికంటే దూరం కదా, అందుకనేసి మేము వెళ్ళి చేసుకుంటామండి ఇప్పుడు గురు పౌర్ణమికి.
క్యాన్ మన ఊరు లేదు కదా.
చెంబు.
చెంబులు.
బాబా విగ్రహం అయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్ద విగ్రహం మా ఊర్లో అయితే. చాలా బాగుంటుంది అభిషేకం చేసుకుంటే. తేనె, పంచామృతం, గంధం అన్నిటితో ఇలాగ అభిషేకం చేస్తూ ఉన్నాము.
క్షీరాభిషేకార్థం క్షీరాభిషేకం సమర్పయామి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. అనేక క్షీరాభిషేకార్థం క్షీరం సమర్పయామి. తవ ధ్యానత్రమోహ తద్గురుపాప్కాసిని తయనస్రవాసం భయ గిరిశంతాభిషేకశ్యామ చింగిరిచందస్వాచాస్మే శివాంగిరిత్రదాంకర్మహం పురుం జగత్తో శివేన వసాత్ గిరిశత్వదామసి వదాన సర్వం భుజం జగతో శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. అనేక క్షీరాభిషేకార్థం క్షీరాభిషేకం సమర్పయామి. అద్య ప్రత్యర్థ సమేత శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. క్షీరాభిషేకం సమర్పయామి.
నెయ్యి, నెయ్యి.
పెరుగు నెయ్యి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. ఆజ్యాభిషేకార్థం ఆజ్యం సమర్పయామి. అద్య ప్రత్యక్ష సమేత శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. మధుభ్యమోద్భవ మధు స్నానార్థం నమస్కారం సమర్పయామి. తవ ధ్యానత్రమోహ తద్గురుపాప్కాసిని తయన సర్వాసమయ గిరిచింతాభిషేకసి యామ చింగిరిచంత అస్మాచాస్మహే శివాంగిరిత్రతాంకర్మహం పురుషం జగత్తో శివేన వసాత్ గిరిశత్వదామసి వదాన సర్వం భుజం జగతో శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవత నమః. మధు స్నానార్థం మధు స్నానం సమర్పయామి. చక్రాభిషేకార్థం అద్య ప్రత్యక్ష సమేత శ్రీ చక్రి చింతాభిషేకసి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ చక్రం సమర్పయామి. అనేక పంచామృత స్నానం సమర్పయామి. సుగంధ
ఇప్పుడు కూడా చూడండి, బాబా ముఖం ఎంత అందంగా కనిపిస్తుందంటే ఆ చందనం కారుతూ ఉంటే బాబా అలా చూస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవతభ్యో నారికేల స్నానార్థం. నమస్తే శాస్త్ర మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ ఏకాగ్నికాలాయ కాలాగ్నేశ్వరాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవతభ్యో నారికేల సమర్పణ శుద్ధోదక స్నానార్థం గంగే జమున గోదావరి సరస్వతి నర్మదే సింధు సాయినాథ దేవతభ్యో నమః. శుద్ధోదక స్నానార్థం శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ దేవత సమేత శ్రీ సమర్థ సద్గురు సాయినాథ దేవతభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అలా వేసింది.
Abhishekam అయితే అయిపోయిందండి. అయిపోయాక నేనైతే ఆ రోజు కర్రీ ఏమో paneer curry చేసుకుంటున్నాను. ఇలా paneer curry చేసుకొని కొంచెం పన్నీర్ ముక్కలుంచి పన్నీర్ టిక్కా కూడా చేస్తున్నాను. సరే, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంకా ధనియాల పౌడర్, కారం, పసుపు, సాల్టు, కార్న్ఫ్లోర్, క్యాప్సికమ్, ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు మసాలా వేస్తున్నాను. ఇప్పుడు పన్నీర్ వేసి దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. మా కర్రీ అయితే రెడీ అవుతుంది. సో అలాగే పన్నీర్ టిక్కా కూడా చేశానండి. చూడండి ఎంత బాగా.